శ్రీమాత్రే నమః. ప్రత్యంగిరాదేవి మాత తాంత్రిక పీఠ వ్యవస్థాపకులైనటువంటి నేను ఈరోజు జన్మదిన సందర్భంగా మాతృదేవోభవ అనాథ శరణాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి వారికి మన పీఠం ద్వారా కొన్ని సేవ కార్యక్రమంగా చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఇంకా విశేషంగా ఎంతోమంది విచ్చేసి ఇక్కడ జరిగేటటువంటి ఈ అనాథకులకు వారికి చేతనైనటువంటి సహకారం అందించి వారిని ఆదుకోవాలని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అలానే ఇంకొక రోజు ఏదైనా ఒక రోజు సమయం చూసుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం మొత్తం కూడా నిర్వహించడానికి మేము ముందుకు వస్తాము. అలానే మీరు కూడా ఎవరైనా సరే అన్నదాన కార్యక్రమం చేయించేటటువంటి వారు ఉంటే ఈ మాతృదేవో అనాథ శరణాలయానికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి అనాథల్ని ఆదుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.